ఇక్కడ ఎందుకు ఆర్థిక పరిస్థితి ఆధారంగా వీళ్ళేమనుకుంటారు, మా మందకృష్ణ కూడా మేము జనాభా ఉన్నాం మాకు వస్తుంది అనుకుంటున్నాం. అది కాదు, ఇక్కడ అదే పప్పులో కాలేస్తున్నావు. మేము తెలంగాణలో జనాభా, మీరు తెలంగాణ జనాభా ఎక్కువ ఏం లేరు, ఈక్వల్గా ఉన్నా ఇచ్చినటువంటి తీర్పులో ఏముంది అది గుర్తుపెట్టుకోను. ఫస్ట్ ఏం తీర్పు ఇచ్చారు? ఇచ్చినటువంటి తీర్పులో ఏముందంటే ఎవడి పేదరికంలో గుర్తించు, ఆడు మాలనా మాదిగా సంబంధం లేదు. పేదరికంలో ఎవడున్నాడు, నిరుద్యోగి ఎవడున్నాడు, ఎవడు వెనుకబాటుతనంలో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇచ్చేయమని చెప్పిండు. ఇంకెవడైతే రిజర్వేషన్లు పొందిరో వాళ్ళని వదులుకోమని చెప్పిండ్రు. ఇది జరిగింది. నువ్వేమనుకుంటున్నావు, మా జనాభా ఇంత ఉంది, మాకు ఇంత శాతం వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. పేదరికంలో మీరు ఒకవేళ ఇప్పుడు పేదల ఆధారంగానే వస్తుంది రిజర్వేషన్. ఎట్లా వస్తుంది? మాలల్లో పేదలు ఉన్నారనుకో, ఇప్పుడు మాలల్లో పేదలు ఎక్కువ ఉంటే రిజర్వేషన్లు మాలలకు పెరుగుతాయి, మాలలకు రిజర్వేషన్లు పెరుగుతాయి, మాదిగలకు రిజర్వేషన్లు తగ్గుతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా ఊర్లలో కానీ స్టేట్ మొత్తం కానీ మాల మాదిగలు కలిసే ఉన్నారు. ఇది ఎంటికతో సమానం చూస్తారు ఇవన్నీ, ఈ ఉద్యోగాలు ఇవన్నీ. కానీ మరి రాజకీయంగా బతుకు తెరువు కోసం ఉన్నది కదా కొంతమందికి, రాజకీయంగా కానీ ఉద్యమ పరంగా మందకృష్ణ గారు అలా నమ్ముకున్న కొంతమంది వీళ్ళు ఏం చేసుకుంటారంటే ఏమొస్తుందో ఒకటి రాసుకుంటారు, పెన్ను పట్టుకొని వీళ్ళు ఎంత వీళ్ళు ఎంత వీళ్ళకి ఇంతవరకు మా దగ్గర 30 ఏళ్ళ పోరాటం కదా, 30 ఏళ్ళ పోరాటం కదా, లెక్కలు తీయమను. 30 ఏళ్ళ పోరాటం లోపల ఎంతమంది ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు మిగిలిపోయినాయి, బ్యాక్లాగ్ ఎన్ని మిగిలిపోయినాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎంత డాటా ఉంది వీళ్ళ తాన ఉందంటే ఏం లేదు. వీళ్ళ తాన ఎంతమందికి వచ్చినాయని డాటా లేదు, ఈట లేదు, నోటికి వచ్చింది మాట్లాడతారు. ఏమన్నంటే ఉషా మెహ్రా కమిటీ అని ఒకటి అంటారు, ఏమన్నంటే ఆ కమిటీ ఈ కమిటీ ఐదారు ఓ కమిటీలు బట్టి పట్టిరు. ఆ బట్టి ఏం చెప్పింది ఆ కమిటీ, ఈ కమిటీ ఇది చెప్పింది, మీరు అది మాట్లాడొద్దు, మీరు ఇది మాట్లాడొద్దు, ఇది ఒకటి మొదలుపెట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ఆ కాలంలో 2000 ఇప్పుడు 19 2000 సంవత్సరం లోపల చంద్రబాబు నాయుడు చేసినటువంటి విధంగా మళ్ళా మాదిగలు ఎంతమంది ఉన్నారు అంతమందికి రిజర్వేషన్లు వస్తుంది అనుకున్నావు, శుద్ధ తప్పు. ఆర్థికంగా వెసులుబాటు ఉన్న వాళ్ళను పక్కన పెట్టి, బతకగలిగిన వాళ్ళను పక్కన పెట్టి, అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళను మాత్రమే మాలలైనా మాదిగలు ఒక గ్రూప్ లేచి పడేస్తారు అనుకో సర్టిఫికేట్ ఇస్తారు. ఇప్పుడు ఎందుకట్లా ఆర్టికల్ 341ని విడదీయలేక, విడదీసే దమ్ము ఎవనికి లేదు కాబట్టి, 341ని విడదీసేటువంటి దమ్ము ఎవనికి లేదు కాబట్టి ఆర్టికల్ 341ని టచ్ చేయకుండా పేదరికాన్ని అనుగుణంగా మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పినారు. ఎట్లా పేదరికాన్ని, అది మాల మాదిగలని తేడా చూపించలే. వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఏందో మాట్లాడేస్తారు అయిపోయారు. మాలలకింత మాదిగలకింత అని సుప్రీంకోర్టు చెప్పలేదు. రేపు రేవంత్ రెడ్డి గారు కమిటీలు వేసిన తర్వాత పోయిన తర్వాత లెక్కలు వస్తాయి. వాళ్ళు పంజాబ్ పోమన్నారు, వీళ్ళు ఏంది మన తమిళనాడు పోమన్నారు, ఇవి కాదు. పంజాబ్లో ఎట్లొచ్చింది తెలుసా? పంజాబ్లో 25% రిజర్వేషన్లు పెంచి వాళ్ళు రిజర్వేషన్లు ఎప్పుడో చేసిర్రు. ఎంత శాతం ఉన్నాయి దళితులకు తెలంగాణ రాష్ట్రం లోపల? 15% ఉన్నాయి. 15% మరి పంజాబ్ రాష్ట్రంలో ఎంత ఉన్నాయి? 25% ఉన్నాయి. మనకన్నా ఎంత శాతం ఉన్నాయి? 10% ఎక్కువ ఉన్నాయి. ఎట్లా అయిందో సాధ్యమైంది? చిత్తశుద్ధితోనే సాధ్యమైంది. అది దళితులు అత్యంత పేదరికంలో ఉండడం వల్ల 25% రిజర్వేషన్లతో పంజాబ్ రాష్ట్రం కొనసాగుతుందా? మీరేమనుకుంటారు? ఏదో అనాలి కాబట్టి అనుకుంటారు ఏదో ఒకటి. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో మా తమిళనాడులో ఉంది, ఈడుంది, ఆడుంది, కానీ ఆయా ఇంతకు మొదలు ఉన్నట్టు ఓ రాష్ట్రం దాని పేరు, ఆ రాష్ట్రంలో 20% రిజర్వేషన్లు చేసారు. అంటే ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వం అనుకుంటే రిజర్వేషన్లు కూడా పెంచింది. మీకు అది సోయే లేదు.